Hi friends, welcome back to SS Sindhulogs.
చూడండి ఎలాగ ఉన్నది, సూపర్ లాగా ఉన్నది పెళ్ళి కూతురు అలా అమ్మ.
అత్త అమ్మ
మేనమామ అలాగే ఉన్నాడు.
వెళ్ళిపోతుందండి. మళ్ళీ 5 రోజులు, 3 రోజులకి వచ్చింది, మళ్ళీ 5 రోజులకి వెళ్ళిపోతుంది అనమాట. చూడండి ఎలాగ ఉంది, పెళ్లి కాకముందు ఎంత స్టైల్గా ఉండేది.
పెళ్ళి అయిపోయింది, ఆంటీ అయిపోయింది.
చిన్న కూడా వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. నేను కూడా మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. నాకైతే పాలకొండ వరకు డ్రాప్ చేయండి అని చెప్పాను అనమాట. సో పాలకొండ వరకు అయితే డ్రాప్ చేస్తారు. ఇప్పుడు మా ఇద్దరం అయితే కలిసి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. వీడియో అయితే ఎండింగ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళు పాలకొండ వరకే వద్దాం అనుకున్నారు, తర్వాత ఏం జరిగింది అనేది మీరే చూడండి ఫ్రెండ్స్, తెలుస్తుంది మీకేని. ఇప్పుడు ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతున్నాము, అందరం కలిసి అయితే వెళ్తున్నాం అనమాట present. Bye bye
bye madam, పెద్ద మేడం.
బాయ్.
సరే నానా.
అమ్మా. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
మా మామయ్య ఇల్లు అండి ఇది, ఈ మామయ్య ఇల్లు, మా చిన్న మామయ్య.
మా తాతయ్య వాళ్ళు అయితే నలుగురు అనమాట. నలుగురు తాతయ్యలో చిన్న తాతయ్య వాళ్ళ ఇల్లు అనమాట ఇది. మా చిన్న తాతయ్య, మా చిన్న తాతయ్య వాళ్ళ కొడుకు అనమాట. ఆ అబ్బాయి బోరాడేనండి వాళ్ళదైతే, అమ్మమ్మ వాళ్ళది బోరాడే అనమాట. సో ఇక్కడ నుంచి అయితే మేమైతే స్టార్ట్ అవుతున్నాము, అడుగు పెట్టిద్దామని చెప్పేసి ఇక్కడికైతే తీసుకుని వచ్చాను. సో అందరం కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. నాకైతే పాలకొండ వరకు అయితే డ్రాప్ చేయమని చెప్పాను. సో పాలకొండలో అయితే బస్సు ఎక్కిస్తారు నాకు ఇప్పుడు వీళ్ళు. మాది ఏ ఊరు అని అడుగుతున్నారు కదా, మాదైతే నులకజోడు అండి. ఇప్పుడైతే నేను నులకజోడుకి అయితే వెళ్తాను, కొత్తూరు సైడ్ అనమాట. మా చెల్లి వాళ్ళ ఊరైతే నక్కపేట అనమాట, నక్కపేట దగ్గర. మాదైతే ఇక్కడ సైడ్ అనమాట. అమ్మ వాళ్ళదైతే, అమ్మమ్మ వాళ్ళది బోరాడ, అమ్మ వాళ్ళది చిలగైన వలస అనమాట. ఉంగరాడ మెట్ట తెలుసు కదా అక్కడ. సో బస్ స్టాప్కి అయితే వచ్చేసామన్నమాట ఫైనల్గా. నేనైతే కొత్తూరు బస్సు ఎక్కాలి, కానీ కొత్తూరు బస్సు అయితే అక్కడ లేదనమాట ప్రెసెంట్. సో కూర్చొని ఉన్నాం, బస్సు వచ్చే వరకు వెయిట్ చేస్తాం అనమాట. బస్సు వస్తే ఇంకా బస్సు ఎక్కి వెళ్తాము. ఫైనల్గా కొత్తూరు బస్సు అయితే వచ్చేసింది. ఇంకా బస్సు అయితే నన్ను ఎక్కించారు, వీళ్ళు బాయ్ చెప్పేస్తున్నారు. బాయ్ అయితే చెప్పారు కానీ అసలు వెళ్ళడానికి ఇష్టం లేదనమాట. ఇంకా చిన్నకి నన్ను వదిలేసి చాలా ఏడ్చింది. చూడండి ఫ్రెండ్స్, వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇటు సైడ్లో వెళ్ళి వచ్చి అటు సైడ్లో వెళ్ళి వచ్చి బాయ్ చెప్పింది అనమాట. చాలాసేపు లాస్ట్కి బస్సు ఎక్కింది. బస్సు చుట్టూ కాసేపు అయితే ప్రదక్షిణలు అయితే చేసింది అనమాట లాస్ట్కి. బాయ్. వచ్చాడా మామయ్య?
మా అమ్మను వదిలేసి వచ్చేటప్పుడు మాత్రం ఏడదు, కానీ నేను వెళ్ళిపోయేటప్పుడు మాత్రం ఏడుస్తుంది ఇది. బాయ్, హ్యాపీగా ఉండు. ఫోన్ చేయి. వెళ్ళు వెళ్ళు ఎండ. బాయ్. బాయ్. ఏం ఎప్పుడు ట్యాబ్ చూసుకుని ఉంటావా? ఇది సైడ్, ఇటు సైడ్. బాయ్ చిన్న. అయ్యో, అందరు ఉన్నారు. బాయ్ అక్క. ఏడ్చేసరికి ఇంకా బస్సు దిగి నేనైతే వెళ్ళిపోతున్నాను అనమాట. వాళ్ళే డ్రాప్ చేస్తారు ఇప్పుడు ప్రజెంట్. ఫస్ట్ వస్తారనేసి అనుకున్నాము, కానీ ఈరోజు మంగళవారం అని చెప్పేసి నేనే వద్దన్నాను. కాకపోతే ఇప్పుడైతే కలిసి వెళ్దాం. ఇంకేడుస్తుంది కదా, ఇంక మనసు ఒప్పట్లే, తీసుకుని వెళ్ళిపోతా. మేమైతే ఇప్పుడు వెళ్ళే తోవలోనే ఉంది సీతంపేట పార్క్ అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాను, కానీ అదే రూట్లో తిరుగుతాం కానీ మేమైతే ఎప్పుడు వెళ్ళలేదండి. చిన్న వాళ్ళతో ఈ రోజు అయితే కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. పార్క్ అయితే చాలా బాగుంటుందండి, చాలామంది వెళ్ళారు. కాకపోతే మేమైతే ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము. ఎన్నిసార్లు వెళ్దాం అనుకున్నాము. మా హస్బెండ్ సాత్విక్ అయితే వెళ్ళారు, కానీ నేనైతే వెళ్ళలేదు. సో పార్క్ మొత్తం తిరుగుతున్నాం అనమాట. ఇప్పుడు మేము వచ్చేసరికి 11 అయిపోయిందనమాట సీతంపేట వచ్చేసరికి. సో చాలా వేడిగా ఉండే. సాయంత్రం మీరు వెళ్ళండి ఇప్పుడు వద్దులే అనేసి అంటే, ఇంకా లేదు వదిన వెళ్దాం అనేసి మా మరిది అంటే ఇంక వచ్చేసామన్నమాట ఇంకా పార్క్కి. ఇక్కడ చూడండి ఆడుకుంటున్నారు చిన్నపిల్లలాగా. ఇది మొత్తం చెరువు అనమాట. చాలా బాగుంటుందండి సీతంపేట పార్క్ అయితే మాత్రం. మా చెల్లికేమో ఫొటోస్ అంటే చాలా పిచ్చి అనమాట. వీడియోస్ కంటే ఫొటోస్ బాగా దిగుతుంది మా చెల్లి మాత్రం. సో ఇక్కడ కూర్చొని ఉంది ఫొటోస్. అక్కడ సైడ్ కూడా చాలా ఫొటోస్ అయితే దిగాము. మళ్ళీ ఇక్కడ కూడా ఫొటోస్ దిగుదామని చెప్పేసి ఇంక ఇక్కడ ఆగామన్నమాట.
మా మామయ్య ఫీల్ అవుతున్నాడండి, మా ఆయనను వదిలేమన్నా చెప్పేసి.
ఈరోజు విడాకులు ఇస్తాను నీతో.
పెళ్ళైందిగా ఇప్పుడు చేతులు
వాళ్ళిద్దరూ పెళ్లి కాకముందు వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనమాట.
పెళ్ళైన తర్వాత విడాకులు ఇచ్చాను.
పెళ్ళి అయిన తర్వాత విడాకులు ఇస్తాడు అనమాట వాళ్ళ ఫ్రెండ్కి.
ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకటి అయిపోయారు, నేను ఒకటి ఒంటరి అయిపోయాను.
బాధపడకలే మామయ్య,
నువ్వు ఉన్నావు కదా.
నేనున్నా కదా నీకు ఫ్రెండ్, నువ్వేం బాధపడకు. ఫ్రెండ్ అయినా మేనగోడలైనా అన్నీ నేనే. బాగుంది ప్లేస్ అంతా. ఇక్కడ ఫోటో తీసుకున్నారు నాభూషణ్ మామయ్య, చాలా బాగా వచ్చింది చిన్న. ఇక్కడ కాదే, దాని దగ్గర తీసుకున్నారు వాళ్ళ ఫోటో, చాలా బాగా వచ్చింది.
ఇప్పుడు రాదు ఈవినింగే. ఎక్కడికి?
మా కార్తిక్ గేమ్స్ గేమ్స్ అంటున్నాడు అని చెప్పేసి ఇంకా ఇది ఒకటి ఆడిపించామన్నమాట, జంపింగ్ చేస్తున్నాడు. సో ఇది అయిపోయాక ఇంటికి అయితే వెళ్ళిపోతాము. చాలా ఎండగా ఉంది, ఇంకా 12 అయిపోయింది, ఇంకా లేట్ అయిపోద్ది. ఇంకా చిన్నవాళ్ళు ఇంక మా ఇంటికి వచ్చేసి ఇంక బయలుదేరాలి కదా, సో అందుకనే ఇంకా వెళ్దామని చెప్పేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఊరైతే వచ్చేసాం ఫైనల్గా. ఫైనల్లీ మా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. మా హస్బెండ్ చూడండి ఫుల్ ఖుషి అయిపోతున్నారు ఇంకా చిన్న వాళ్ళు రాగానే. ఇంకా వాళ్ళు వస్తారు అనుకోలేదన్నమాట. ఇంకా సడన్గా ఇంకా చిన్న అట్లా ఏడగానే నాకు కూడా ఇంకా ఏడుపు వచ్చేసింది. ఇంకా తీసుకొని అయితే వచ్చేసాను. మేము వస్తామని ఫోన్ చేయగానే మా అత్తమ్మకైతే ఇంకా చికెను, గారెలు అన్నీ, పప్పు కూడా నానపెట్టేశారనమాట. మేము వచ్చేసరికి పప్పు అయితే అప్పటికప్పుడు నానపెట్టారు. సో నేను వచ్చాకైతే గ్రైండర్ అయితే వేసాను. చిన్న ఏమో నేను వేస్తాను వడలని చెప్పేసి ఇంకా రెడీ అయిపోయింది అనమాట. ఎప్పుడు వేయలేదు, ఇదే ఫస్ట్ టైము వడలు వేయడం మాత్రం. సో ఎగ్జైట్మెంట్గా వేస్తుంది వడలు.
గట్టే కదా అమ్మ.
ప్రస్తుతానికైతే వడలు అయితే వేస్తున్నాం అనమాట. వడలు అయిపోయాక ఇంకా లంచ్ చేయాలి. మా చెల్లి అసలే స్లో వేస్తుంది, లంచ్ టైం అయితే లేట్ అయిందనమాట. ఇంకా ఎందుకంటే మేము కూడా లేట్గానే వచ్చాము. ఇంకా అత్తమ్మకి ముందు చెప్పలేదు కదా, సడన్గా చెప్పగానే అప్పటికప్పుడు వంట చేశారనమాట. మా అత్తమ్మ ఇంక చేయలేరు, ఇంకేదో చేశారు. ఇంకా సగం వంట మేము చేసాం, సగం వంట అత్తమ్మ అయితే చేశారనమాట. ప్రస్తుతానికి అయితే లంచ్ అయితే చేస్తున్నాము. అయితే వెళ్ళిపోదామని రెడీ అవుతున్నారు. అత్తమ్మ మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పాను. ఇంకా ఆశీర్వాదం తీసేసుకుంటున్నారు. పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది కదా, అందుకనే ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోతున్నారు, రెడీ అయ్యారనమాట వెళ్ళిపోవడానికి. సో వెళ్ళేటప్పుడు అయితే చాలా బాధ అనిపించింది. ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు అయితే ఏం ఏడలేదులేండి, ఇంకా సైలెంట్గా అయితే వెళ్ళిపోయింది.
సరే బాయ్. బాయ్ బాయ్. నువ్వు కూడా బాయ్ రా.
ఇంకా చిన్న వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే మేమైతే తోటకి వెళ్తున్నాం అనమాట ఈవినింగ్ టైంలోన. ఇంక మా మామయ్య మేమందరం వెళ్తున్నాము. మా మామిడి తోట ఉన్న జీడి తోట ఉంది. సో అక్కడికైతే తీసుకొని వెళ్తున్నారు మా హస్బెండ్. మా మామయ్య వేసిన మొక్కలు అనమాట అప్పుడు. ఇప్పుడైతే పెద్దగా అయిపోయి మామిడికాయలు కూడా కాస్తున్నాయి. సో అదే చెప్తున్నాను, మా హస్బెండ్ ఏమో సాంగ్స్ వేసారనమాట సైడ్లో, ఆ సాంగ్స్ ఎక్కువ వినిపిస్తున్నాయి అని చెప్పేసి బ్యాక్ వాయిస్ అయితే ఇస్తున్నాను.
రట్టు ఎక్కడికే? ఆ కర్ర బాగలేదు, ఈ చిన్న కర్ర తీసుకో. ఎందుకు అవి కంపలు ఉన్నాయి? చిన్న కర్ర తీసుకో. కాకిలు అయితే తయారండి కాకి.
ఏ అన్న కాకేసింది.
మా హస్బెండ్ అయితే ఇక్కడ కార్ పార్కింగ్ చేస్తున్నారనమాట. అక్కడ చేసేసాకైతే నడుచుకొని వస్తున్నారు చూడండి.
తలపాకి చుట్టేసి ఎలాగొస్తుంటారు చూడండి, పెద్దరాయిలాగా.
కాదు, మామిడి చెట్టు కాదు.
సిమిడి చెట్లు రవి, సిమిడి పళ్ళు ఉంటాయి, సిమిడి పళ్ళు.
ఇవి జీడి చెట్లు.
బాగుంటుంది.
ముట్టక ముట్టక అవన్నీ తీకో, సిమిడి కారిపోతాయి,
ఏ ఇవి ముట్టుకురా, ముట్టుకురా.
నాకు ఇది
పొక్కిపోతాయి చేతులు.
ఎందుకు నీకు కడతానుండు.
నేను కట్టుకుంటా. నీకెందుకు ఇది?
రండి రండి, మీకు తెలియదు రండి.
కట్టు.
ఏ అదెందుకు కట్టాలి నీకు?
నాకు దొరకడం లే. ఇక్కడుంటే చూస్తా.
అల్ల చెట్లు ఒకటి ఉండదు చూడు.
ఆ చెట్టును ఉంటాయి చూడు, కింద చూడు, కిందకి కిందకి చూసుకున్నాడు.
నేను ఆ చెట్టు, నేను ಎಲ್ಲ చెట్లు చూసుకుంటా.
ఒరే కిందకి చూడండి, గుచ్చుకుంటాయి
కొయ్యలు గుచ్చేస్తాయి,
ఇట్లాంటివి రా
గుచ్చేది నాకు ఇప్పుడు ఇది మండుతుంది కాలు.
తీసేసాను అది.
పత్తి కంపలు. ఒరే తీయొద్దు రే, ఒరే నీకు తెలీదు, నేను చెప్తాను అప్పుడు తీద్దురు కానీ రా.
కొయ్యలు ఉన్నాయి, కొయ్యలు
ఇదో
అలాంటివి కాదు.
కొంచెం ఇంట్లో బ్లాక్ కలర్ బ్లాక్ కాదు రా, వైట్.
బ్లాక్ రా. మరి ఇవి తీస్తేనే కదా కూర వండడానికి బాగుంటుంది ఇవి.
మేకలు పట్టుకొని వెళ్ళండి.
పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఆడ పెద్దగా ఉంటాయి తీద్దాం అటు సైడ్.
ఎందుకుంటే చూడండి,
ఇగో ఇట్లాంటివి తీస్తే కూరకు బాగుంటాయి.
అదేనమ్మా అక్కడ ఉంటాయి తీద్దాం రా. అక్కడ అటు సైడ్ ఇంకొన్నాయి చెట్లు మనవి.
వాళ్ళు ఒకడు
ఇంకా 4-5 ఉంది కానీ వీడియో తీయాలి.
నాకు బ్లర్ర కనిపిస్తుంది. సిల్లంగి పనులు చేస్తాడు అక్కడ.
చిన్నగా మళ్ళీ కొండకెళ్ళిన వరకు ఉంది ఇలాగా.
చెప్పింది కదా. సిమెంట్ పని దొరికింది, ఎంత పెద్దగా పెరిగింది. నేను ఇదేనా?
తీయొద్దునా లేదండి నేతది.
మరి ఎక్కడ గుచ్చేస్తున్నావు రా కర్ర?
చూడు, పెద్దది.
కొండ దగ్గరకు వచ్చాం చూడండి, కొండలు. కొండ దగ్గరకు వచ్చాను మండి.
మరి కొండ కొండ దగ్గర అట్లా తీయాలి కదా.
అనాలి.
సిమిడి పండు దొరికింది, సిమిడి పండు.
సిమిడి పండు
అమ్మ నేను కనిపెట్టాను, నేను కనిపెట్టా,
సిమిడి పండు.
చిన్న చిట్టలే కాదు, సంచులేసి అమ్మ
నేను కనిపెట్టా.
ఒరే అలాగ చేయరు, నువ్వు తినవు, తేయటు వేస్ట్ చేయకు.
కింద
వేస్ట్. నాకు తెలుసు.
చాలా తీగుంది.
అమ్మ నాకు నాకు నాకు
ఇట్లా ఆ పండు అది తాత ఇస్తుండే.
వెళ్ళరా రే తాత ఇస్తాడు వెళ్ళరా.
బాగుంది నాకు.
అది ఆ కింద కొట్టుంది చూడండి. ఇక్కడికి ఏటో ఇది కొక్కుకుంటాడు సిమిడి పండు తిని. సన్సెట్ ఎంత బాగుందో.
మింగిరా కూల్ డ్రింకులు.
అయ్యా కూల్ డ్రింక్లు ఇంకొక 4 గ్లాసులు తాగలేపనువా, బాగుంటుంది.
నేను కక్కే
నోరు ఎండిపోతుందని తాగేస్తాడు, మరేమవుతుంది. మామిడి తోట అయిపోయింది, మామిడి తోటకు వచ్చినామండి. ఇది అంతా మా మామిడి తోట అనమాట.
ఇది చుట్టూ కంచేస్తున్నారమ్మ.
చుట్టూ కంచేసినారు. ఎలాగెళ్తారు ఇప్పుడు? ఎలాగా రా అంటే చూడు, పిల్లలకి పట్టుకో, నాకు కాదు.
రా ముందుకు. నువ్వు నువ్వు పిల్లలేం పడరుగా, నువ్వురా.
నేనేంటి పడిపోనులే. తీ మీ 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 బాబు తీయమంటారు మరి వెళ్తుంటే.
దా తీయాలి వాళ్ళకి.
నడు నడు, కిందకి దిగిరా, కిందకి.
ముసలోళ్ళగా కర్ర వదలకుంటాడు. కర్ర ఇచ్చినా వాడికి.
మామయ్య
వీలే తీసేసుకున్నారు.
మామూలుగా ఇట్లా నడు సాతు, అట్లా నడు.
ఇక్కడ ఇచ్చినారనమాట ప్లేస్. ఆ గట్టు మీద నడుచుకొని వచ్చినాము. ఇక్కడ వదిలేరు జాగా అక్కడి నుంచి.
చెప్పావా? మామిడికాయలు ఇక్కడ ఏం ముట్టొద్దు.
చూడు
వీడియో తీస్తుంటే
అక్కడ ఉన్నాయి రెండు.
ఎంత బాగున్నాయి చూడు. బంగిరిపల్లి, ఇవి బంగిరిపల్లి మామిడి పండు.
బంగినిపల్లి,
బంగినపల్లి, అది బంగిపల్లి అంటారు.
బంగినపల్లి అంటారు. బంగినపల్లి.
వద్దు వద్దు,
నానా
ఇంకోటి తినేస్తాను వీడు.
ఇదేమి లైటింగ్ తగ్గిపోయింది, బ్యాటరీలో అయిపోయింది ఇది.
ఫుల్ చిన్నవి కాదు ఇవి.
అమ్మ వాడు మామిడికాయలు పురుగుంది.
ఇంకా మ్యాంగో తోట అంతా తిరిగేసి ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఆ రోజు మా సాత్విక్ గడు నెక్స్ట్ డే మార్నింగ్ పొలంకి వచ్చేసి చూడండి వాళ్ళ నాన్నకి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. పైప్ లైన్ మోసుకొచ్చి ఒక దగ్గర వేసాడు. వెళ్ళిపోయిందిరా, బాయ్ చెప్పాను మా పిటికి.
చెప్పా.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. చెప్పు.